హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రకృతి వ్యవసాయం చేస్తున్న మనోహరాచారి బాబాయ్ గారి పొలంలోకి వచ్చామన్నమాట. అయితే బాబాయ్ గారు ప్రకృతి వ్యవసాయం చేస్తుండు. ప్రకృతి వ్యవసాయంలో కషాయాలతోటి వ్యవసాయం చేస్తుండు. అయితే రకరకాల పంటలు కూడా పండిస్తుండు. ఆ పంటలు ఎలా పండిస్తుండు అనే విషయం బాబాయ్ గారిని అడిగి తెలుసుకుందాం. బాబాయ్ గారు నమస్తే.
నమస్తే నమస్తే.
మీరు పండించే పంటల గురించి ఒకసారి మన వాళ్ళకు చెప్పండి.
నమస్కారం అండి. నా పేరు మనోహరాచారి. మాది పద్మారం గ్రామం, చౌదరిగూడెం మండలం, రంగారెడ్డి జిల్లా. నేను చిన్నప్పటి నుంచి వ్యవసాయమే, మాది వ్యవసాయ కుటుంబం. చిన్నప్పటి నుంచి నేను పూర్తి వ్యవసాయం చేస్తున్నా. గత 2010 నుంచి పూర్తిగా ప్రకృతి వ్యవసాయం, ఎలాంటి రసాయనాలు వాడకుండా, పురుగు మందులు వాడకుండా మన గోఆధారిత వ్యవసాయము, మన పాలేకర పద్ధతి కానీ, చవానుకు పద్ధతి కానీ, డబుల్ మెథడ్ కానీ, ఈ మూడు పద్ధతులు అన్నీ అవలంబించి మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. ఈ ప్రకృతి వ్యవసాయంలో రకరకాల పంటలు పండించే అలవాటు మాకు. ఒకటే రకం వేరే మా ఏరియా అందరి లెక్క మూస పద్ధతి పంటలు కాకుండా రకరకాల పంటలు పండించే అలవాటు. నేను ఇంతకుముందు అరటి పండించిన, బొప్పాయి పండించిన, జామ పండించిన, ఇలా చెరుకు బెల్లం తయారు చేసినాం. ఇలా చేసినట్టు ఇప్పుడు ఉల్లి, వెల్లుల్లి, పసుపు, ఈసారి కంది, ఈ నా ఇంకోటి పొగాకు కూడా పండించిన కషాయాల కోసం.
అవునా?
మా కషాయాల కోసం పొగాకు కావాలి కదా, పొగాకు కూడా పండించిన. ఉల్లి విత్తనాలు వేసినాం మళ్ళీ. ఇది పసుపు. ఈ పసుపు మేము జూన్లో మొదటి వారం నాటాము. జూన్లో మొదటి వారము పసుపు. నేను ఎంత అంటే మనం ప్రకృతి వ్యవసాయంలో మార్కెట్ చేసుకున్నంత వరకే పండిస్తాం. మరీ భారీ ఎత్తున పండించి మనం నష్టపోవడం కంటే అది పావు ఎకరా, 6 ఎకరా అట్లా పండిస్తాం అన్నట్టు. నా సొంతంగా నేను మార్కెట్ చేసుకుంటాను, ఆన్లైన్ మార్కెటింగ్ అంతా.
ఆహా. ఆహా.
ఏపీ, తెలంగాణ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ, మొత్తం ఎక్కడికైనా పోతుంది.
ఎక్కడికైనా పండిస్తారు.
మన వ్యవస్థ భారీ ఎత్తున ఉంది, వ్యవస్థ అనేది గుర్తింపు బాగుంది కాబట్టి నాకు అంతా ఆన్లైన్ బుకింగు.
అవునవును.
ఆన్లైన్ బుకింగ్లో మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాం, తీసుకుపోతారు వాళ్ళు. వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడితే ఎంత కావాలంటే వాళ్ళ అడ్రస్ పంపిస్తారు వాట్సాప్లో, ఫోన్పే, గూగుల్ దగ్గర డబ్బులు చెల్లిస్తారు, మేము ట్రాన్స్పోర్ట్ చేస్తాం అన్నట్లు. క్రాంతి కానీ, ఎస్ఆర్ఎంటీ కానీ, నవత కానీ దీంట్లో వేస్తాం అన్నట్టు. ఇది పసుపు ముఖ్యంగా. ఈ పసుపు అనేది నేను ఇంచుమించు 6 ఎకరాకి వేసిన, 6 ఎకరాకి తక్కువ ఉంటుంది పసుపు.
ఈ పసుపు ఎప్పుడు నాటుకుంటారు? అలాగే ఎప్పుడు హార్వెస్ట్ చేసుకుంటారు?
జూన్ మొదటి వారం నాటిన పసుపు ఇది. జూన్ మొదటి వారం మృగశిర కార్తె కంటే ముందు నాటుకోవాలి. రోహిణి కార్తె కానీ మృగశిర కార్తె కానీ నాటుకోవాలి. నేను మృగశిర కార్తె నాటుకున్నా. నిన్న మొన్న హార్వెస్ట్ అయింది, పంట తీసిపోసినాము,
అంటే ఈ ఫిబ్రవరిలో హార్వెస్ట్ చేసుకున్నారు.
హార్వెస్ట్ అయింది. దీన్ని మళ్ళీ ఇప్పుడు మొత్తం విడదీసినాక దీన్ని మొత్తం ఉడకబెట్టి, ఎండబెట్టి, రాకి పసుపు పొడి చేస్తాం మనం.
ఆహా. చేసి మార్కెట్కి వేస్తారు.
మార్కెట్ కంటే మేము పొడి చేసి నేను కేజీ లెక్క నమ్ముతా.
ఓహో, పొడి చేస్తారు మీరు.
పొడి చేస్తాం. పొడి చేసి మరి ఏదైనా సరే పంట ఉత్పత్తి చేసే కంటే మనకు దాన్ని
ఓహో.
పంటను డైరెక్ట్ వినియోగదారులకు అమ్ముకుంటేనే మనకు 10 రూపాయలు లాభం వస్తుంది, లాభం వస్తుంది.
కొంచెం అవును లాభం వస్తుంది. ఈ మధ్య ఎక్కువ ప్రకృతి వ్యవసాయం తోటి పండించిన పంటలే ఎక్కువ కొనుగోలు చేస్తుండ్రు. చాలా మంది ఆర్గానిక్ గానే ఎక్కువ కొనుగోలు చేస్తుర్రు.
అంటే ఈ మధ్యన జర ప్రభుత్వాలు కొన్ని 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 రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి మనకు, రాష్ట్ర ప్రభుత్వాలు.
అవును అవును
ఇంకోటి కొంతమందికి అవగాహన కూడా వచ్చింది, ఇన్ని రోగాలు వచ్చినాయి మనిషికి, ఇంత ఇబ్బంది, ప్రతి ఇంట్లో రోగం లేని మనిషి అంటూ లేడీ కాలంలో షుగరు బీపీ, ఇంత అబ్బాయి ఉంటే కూడా షుగర్ బీపీ, క్యాన్సర్లు, రకరకాల వ్యాధులు వస్తున్నాయి.
అవును. లేడు. షుగర్ బీపీ. కండ్ల జోడు లేని మనిషి లేడు.
మనిషి లేడు.
కండ్ల జోడు ఎవరికి ఉండాలి? 80 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇవ్వాలి ఇవ్వాలి.
78 ఏళ్ళు దాటిన వాళ్ళకు ఇవ్వాలి. అలాంటి విడిచిపెట్టి ప్రతి చిన్నప్పటి నుంచి రోగాలు వస్తున్నాయి కాబట్టి కొంత అవగాహన వచ్చింది.
అవు
ఆ రోగాలు వస్తే లక్షల ఖర్చు పెడుతున్నారు, వాటికంటే మెరుగని చెప్పి ఈ ప్రకృతి ద్వారా పండించిన పంటలు కొందరు డాక్టర్లు కానీ IT ఉద్యోగులు కానీ వాళ్ళంతా బాగా ప్రోత్సహిస్తున్నారు మాకు.
అవు
IT ఉద్యోగులు బాగా ప్రోత్సాహం కాబట్టి ఇది పసుపు అన్నట్టు.
అవును
ఈ పసుపు తెగుళ్ళు ఇట్లేం రావు, తెగుళ్ళు రావు, తక్కువ, చాలా తక్కువ తక్కువ కాబట్టి పసుపు పండించిన
అవును రాదు, తక్కువ. దిగుబడి గిట్ట ఎక్కువ వస్తుంది అనుకుంటా.
దిగుబడి బాగానే వస్తుంది, దిగుబడి బాగానే ఉంటాయి.
అవును.
సరే, ఎంత వచ్చినా మనం డైరెక్ట్ అమ్ముకుంటాం కాబట్టి మనకి ఎంత కొంత లాభం ఖచ్చితంగా వస్తుంది. మన మార్కెట్కి వేయం, పొడి వేసి కేజీ లెక్క నమ్ముతాం మనం వినియోగదారులకు. ఎవరైనా విత్తనానికి అడిగితే కూడా పచ్చి పసుపు ఇస్తాం, విత్తనం కావాలంటే ఇస్తాం అన్నట్లు.
అవునా? అవును బాబాయ్ గారు, ఇప్పుడు ఇది ఏం రేటుకి అమ్ముతారు మీరు పసుపు?
రేట్ అంటే ఇప్పుడు మనకు మార్కెట్ రేటుకు మనకు సంబంధం ఉండదు.
ఉండదు.
మేము సుమారు 400 రూపాయల కేజీ పొడి అమ్ముతాం,
ఇప్పుడు మీరు 400 కేజీ పసుపు అమ్ముతారు.
పసుపు అమ్ముతాం.
మార్కెట్లో అయితే 180, 200 వరకు ఉంటుంది మామూలుగా రసాయన పద్ధతిలో పండించిన పసుపు అయితే డబల్ రేట్ ఉంటుంది మీది.
ఉంటుంది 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 ఉంటుంది. మాకు సమస్య ఏంటంటే లేబర్ ప్రాబ్లమే ఎక్కువ.
అవును అవును అవును
వాళ్ళు ఏం చేస్తారంటే కలుపు మందులు కొడతారు. ఒక ఎకరా కలుపు మందు కొడితే 1000 నుంచి 1500 కలుపు అయిపోతుంది కలుపు మందు.
అవును.
అదే మేము కలుపు తీయాలంటే ఒక 20 మంది కూలీలు పడితే ఈ 600 కూలి ఇచ్చిన వర్షాకాలంలో 3 కలుపులు తీస్తే మాకు 40-50 వేలు అవుతున్నాయి.
అవునవును. మరి అందుకే దాన్ని చూసుకొనే రేట్ పెట్టుకోవాలి.
రేటు పెట్టుకోవాలి
అవును. అయినా కొంటూరులే, ఆర్గానిక్ అంటే డబ్బుల గురించి ఆలోచిస్తలేరు.
కొంటారు. ఇది ఇది దాని తర్వాత ఇది వెల్లుల్లి.
ఆ వెల్లుల్లి కూడా మీరే పండిస్తారు.
ఇది మేము అండి వెల్లుల్లి, వెల్లుల్లి స్పెషల్ తెలంగాణ ఏపీలో వెల్లుల్లి ఆర్గానిక్లా ఎవరిది లేదు, లేదు ఎవరిది లేదు.
ఆహా. ఆ లేదు అదే ఇది చూస్తే ఫ్రెష్ గా ఎంత మంచిగా ఉంది చూడు.
ఫ్రెష్ ఫ్రెష్
గడ్డ గిట్ట కొంచెం లావు లావుగానే ఉంది.
ఈ సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది గ్యారంటీగా, ఇట్లే ఉంటుంది కాడలతో ఉంటాయి.
అయితే కాడలు తీసేసి ఇట్లా గడ్డ సపరేట్ చేస్తే?
కాడలు ఉండదు, ఒక నెల 2 నెలల్లో మెత్తగా అయిపోతుంది.
ఓహో, అందుకే మీరు ఇట్లా కట్టలు కట్టి పెట్టిర్రు.
అందుకే మీకు ఇట్లా కట్టకట్టి పెడతాము, మేము ఇట్లే అమ్ముతాం.
ఇట్లా కొంటారు అమ్ముతే?
ఇట్లే ఉంటుంది చెప్తాం వాళ్ళకు.
ఇప్పుడు ఇప్పుడు మేము కొన్నాం అనుకో, ఇది ఇట్లే పెట్టుకోవాలి.
ఇది ఇట్లే పెట్టుకోవాలి మనం. మనం ఇప్పుడు విడివిడి పెట్టుకోవాలి, లేకుంటే మీకు వీలైతే మీరు వీరడ కట్టుకోవాలి.
ఆహా. ఆ
ఇక్కడ ఇంట్లో వీరడ కట్టుకొని
అదే అదే ఒక రూమ్ లో స్టోర్ రూమ్ లో పెట్టేసుకోవాలి ఇక.
పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మీరు 1 2 గడ్డలు తీసుకొని అవసరమంతా వాడుకొని మిగిలింది ఇట్లే ఉంచాలి.
అవసరం ఉన్నంత వాడుకోవాలి.
1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది.
ఆహా. ఇది ఎట్లా కేజీ ఇస్తారు బాబాయ్ గారు?
ఇది నేను 250 ఇస్తుంది ఇప్పుడు కేజీ దీంతో.
250.
ఈసారి వెల్లిగడ్డ రేటు బాగానే ఉంది.
బాగానే ఉంది. అయితే మేము 10% అదనంగా ఇస్తాం.
ఆహా! ఆహా!
10 కేజీలు కొంటే 11 కేజీలు ఇస్తాం అన్నట్టు.
ఓకే. ఓకే. కేజీ ఎక్కువ ఇస్తారు.
ఎక్కువ ఇస్తాం, గడ్డి పోతుంది కాడ.
10 కేజీల కాడ. ఓకే.
అయితే ఇది కూడా 4 నెలల పంట. ఇది 4 నెలలకు వచ్చేస్తుంది.
4 నెలలకే వచ్చేస్తది. హుహు.
అక్టోబర్లో నాటుకుంటాం. ఇది అక్టోబర్ నాటుకుంటే నవంబర్, డిసెంబర్, ఫిబ్రవరిలో వచ్చేసింది పంట.
ఆ!
నమూనా తీసినాం. ఇది
దీనికి తెగులేమన్నా వస్తదా?
తక్కువ రావు, తెగులు రావు.
రావు.
మనకు తెగుళ్ళు రాని పంటలు చాలా ఉన్నాయి మనకు.
హుహు.
మనం వాటిని వదిలిపెట్టినాము.
అవునవును.
ఉల్లి, వెల్లుల్లి, పసుపు, ఇప్పుడు తెగులు రావు బాగా.
పసుపు. అవును. రావు. అవును. అది భూమిలో ఉంటది కాబట్టి తెగుళ్ళు అనేది ఎక్కువ రాదు.
ఇది ఎకరాకు 2.5 క్వింటాల విత్తనం పడుతుంది. ఎకరాకు 2.5 క్వింటాల విత్తనం పడుతుంది.
ఆహా! అంటే పాయలే విడదీసిన పాయలు చల్లుతారు.
ఈ విడిసిన పాయలు చల్లుతాం.
హ్మ్.
ఈ పాయలు విడదీస్తాము, విడదీసి చల్లుతాం అన్నట్టు.
ఆ! ఈ ఆకు ఎండిన తర్వాత పంట చేతికొస్తుంది.
ఇది ఇట్లా ఎక్కడన్నా ఒకటి మొగ్గు వస్తుంది ఇట్లా.
అవును.
ఇది గుర్తు, పంట అయిందనే గుర్తు. ఇది
ఓహో! మొగ్గొస్తే పంట రెడీ అయిందనేది గుర్తు.
పంట అయిందనే గుర్తు. అది ఎక్కడన్నా ఒకటి వస్తుంది ఇట్లా కాయ.
ఆహా! అవునవునవునవును. దాన్ని బట్టి మనకు పంట రెడీ అయింది.
దాన్ని బట్టి మనం పంట తయారని తీసుకోవాలి.
చూసుకోవాలి. అవునవును.
అయితే అట్లా 4 నెలల పంట ఇది.
4 నెలల పంట. హ్మ్.
ఎకరాకు 2.5 క్వింటాలు, 250 కేజీల విత్తనం పడుతుంది ఎకరాకు.
హ్మ్. హ్మ్.
మూడు కలుపుల సమస్యలే పెద్దది, కలుపులు పడతాయి.
అదే. అదే. ఎక్కువ కలుపు.
పురుగు మందులు, తెగులు మందులు పట్టాయి అసలు.
ఆ!
దీనికి కలుపు సమస్యలు 3 కలుపులు వస్తాము.
ఆ!
తీసి తీసి ఇట్లా కట్టకట్టి ఇట్లా బాగా నీడ కారబెడతాం.
అదే. అదే.
ఒక నెల రోజులు అయితే ఆరుతుంది. ఆరినాక మేము వినియోగదారులకు అమ్ముకుంటాం అన్నట్లు.
అమ్ముకుంటారు.
నేను ఇది 2 ఎకరాలు వేసిన ఈసారి, పెద్ద మొత్తం వేసిన ఈసారి. ఎందుకంటే డిమాండ్ ఉంది, బాగుంది, మనం ఎందుకు చేద్దాం, ఏడో ఎకర వేస్తుంటే.
హుహు. అవును.
కానీ ఈసారి 2 ఎకరాలు వేసిన దిగుబడి కూడా బాగా వచ్చింది. దిగుబడి 10 నుంచి 15 క్వింటాలు దిగుబడి వస్తుంది.
కానీ
నల్లరేగడి నీళ్ళు అనుకూలం దీనికి, అనుకూలం.
నల్ల పొలాలు అనుకూలం.
గరుకు నీళ్ళలు, చిలక నీళ్ళు కాకుండా నల్లరేగలు అయితే బాగా బలమైన నీళ్ళు అయితే మనకి వెల్లుల్లి అవసరం మనకు.
ఆహా!
ఉల్లి, తెల్ల ఉల్లి ఇది చాలామంది మన కరీంనగర్ ఏరియాలో ఎక్కువ తింటారు తెల్ల ఉల్లి.
ఆహా!
మన తెలంగాణ, దక్షిణ తెలంగాణలో ఎక్కువ తింటారు మనకు ఉత్తర తెలంగాణలో.
ఆహా! హ్మ్. తెల్ల ఉల్లిగడ్డకు, ఎర్ర ఉల్లిగడ్డకు తేడా ఏంది?
ఇది ఘాటు ఎక్కువ ఉంటుంది, ఇది జీర్ణశక్తి బాగుంటుంది అని చెప్పి నన్ను కొంతమంది రైతులు ఏట పండిస్తారు కదా, నన్ను కొంతమంది కరీంనగర్ రైతులు నాకు ఆర్గానిక్ తెల్ల ఉల్లి పండించండి సార్ మేము కొంటామన్నారు.
ఆ! ఆ!
అని అందుకే నేను సార్ తెల్ల తీసిన.
అవునా? ఆహా! రేటు తెల్లదెక్కువ మరి?
ఎక్కువ అంటే సేమ్ ఉంటుంది, ఏం పెద్ద తేడా ఏముండదు.
Same rate. అవునా? అయితే అందరూ ఇట్లా తెల్లదే అడుగుతారు మరి.
కొంతమంది అడుగుతారు మరి దాని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెల్లది అడుగుతారు, కొంతమంది ఎర్ర అడుగుతారు.
ఆ! తెల్ల.
మేము ఎర్ర తీసినాం కొంత, తెల్ల తీసినాం కొంత. ఇది కూడా ఒక ఎకరేసిన మనకు 70-80 క్వింటాల వరకు అయింది.
హ్మ్. హ్మ్.
చాలా మటుకు అయిపోవచ్చింది, అది అయిపోవచ్చింది.
అయిపోయింది.
కొంత స్టాక్ ఉన్నది ఇంటి దగ్గర కొంత.
ఈ ఉల్లిగడ్డ రేట్ ఎట్లా?
నేను 50 నుంచి 60 రూపాయలు ఇస్తున్నాము కేజీ 60 రూపాయలు ఇస్తాము.
కేజీ. హుహు.
గ్రేడింగ్ చేసి ఇస్తాము, శుభ్రమైనది అంతా ఒకటే మోడల్ చేసి ఇస్తాము.
అదే.
మరి చిన్నది కాకుండా 50 రూపాయలు కేజీ ఇస్తాము అన్నట్లు. ఇది కూడా 4 నెలల పంట, నారు పోసి నాటు పెడతాం అన్నట్లు.
ఆ! అవును. ఉల్లిగడ్డ. అవును.
దీని కూడా తెగులు పురుగులు చాలా తక్కువ.
మీ దగ్గర ఉల్లిగడ్డ విత్తనాలు ఉన్నాయన్నారు నిజమేనా?
విత్తనాలు కూడా ఉన్నాయి, విత్తనాలు కూడా పండిస్తాము, విత్తనాలు కూడా అమ్ముతాం మేము అన్నట్లు.
అవునా? అదే. అదే.
విత్తనాలు, ఉల్లి విత్తనాలు చేసి అలా ఇస్తాం.
కొంతమంది రైతులు అడిగితే ఆ విత్తనాలు అమ్ముతారు.
మేము ప్రతిసారి ఒక 40-50 కేజీలు విత్తనాలు పండిస్తాము, పండించి విత్తనాలు అమ్ముతాం, సేల్ చేస్తాం.
ఆ! విత్తనాలు కూడా సేల్‌కి పెడతారు. ఓకే. ఓకే.
మనం చెప్తున్నా ఎన్ని రకాల వీలైతే అన్ని రకాల పంటలు మనం పండియాలి.
అదే.
అందరిలాగా ఒకటే మూస పద్ధతులు అందరు పెట్టిన మనం పెట్టిన అనుకోకుండా ఓహో వెరైటీ పంటలు ఇట్లా కూడా ఉంటుందా వ్యవసాయం అంత రేంజ్లో మనం చేయాలి. చేసినప్పుడు మనకు గుర్తింపు, సమాజంలో విలువ అనేది వస్తుంది.
వస్తది.
వస్తుంది. అందరిలాగా పత్తి మొక్కలు వరేసినామంటే మనకున్న విలువ ఏంది? మనకు కూడా ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు. మనం కొంచెం వెరైటీగా ఉండాలి.
వెరైటీ ఉండాలి. వెరైటీ ఉండాలంటే మరి ప్రకృతి వ్యవసాయాలు ఇవన్నీ పండియాలి.
అవును. కానీ మన పొలాలలో ఇట్లా వెల్లుల్లి, పసుపు పండుతుందని నాకు తెలియదు.
మాది మా తాత ముత్తాతల నుంచి కూడా వెనకటి నుంచి కూడా మాకు చెరుకు, పసుపు, ఉల్లి, వెల్లుల్లి, కంది ఇవి ప్రధాన పంటలు మాకు.
ఆ! పసుపు, ఆ! ఆ!
ఇవి శనగలు పడతాయి, కందులు పడతాయి, శనగలు పడతాయి.
శనగలు గిట పండుతాయి. కందులు.
మా ఏరియాలో పండని పంట అంటూ లేదనుకో.
అవును.
ఒక కందిపప్పు కూడా తయారు చేసి ఆ కందిపప్పు సేల్ చేస్తాం.
మీరు కందిపప్పు గిట సేల్ చేస్తా అన్నారు, నిజమే కదా?
కందిపప్పు వేసినాం, 3 ఎకరాలు వేసింటే ఓ 25-30 క్వింటాల కందులు అయినాయి.
ఆ!
పప్పు చేసి వేడి చేసి వేయించి అమ్ముతామంటారు.
ఆ!
అది కూడా ఆన్లైన్ అంతా అమ్ముతున్నాం.
ఓకే. అదెట్లా కేజీ ఇస్తారు కందిపప్పు?
అది 230 రూపాయలు కేజీ ఇస్తున్నాం.
ఓకే.
అది కూడా సంవత్సరం వరకు నిలువ ఉంటాయి, ఇబ్బంది లేదు.
అవును. చూసిర్రు కదా, బాబాయ్ గారు ఆర్గానిక్ గా పసుపు, వెల్లుల్లి, ఉల్లిగడ్డ, కందులు, శనగలు ఇట్లా ఆర్గానిక్ గా పండించి సేల్ కు పెడతారు. ఎవరైనా ఆర్గానిక్ గా ఇలాంటి పంటలు కావాలనుకునే వాళ్ళు బాబాయ్ నెంబర్ ఇస్తాడు, ఆ నెంబర్ కు కాంటాక్ట్ కండి.
నేను ఇంకోటి రైతులు కోరుకునేది నేను ఏంటంటే, ఏ రైతైనా ఉన్నంతలో ఒకటే పంట రెండు పంటలు వేయకూడదు.
ఆ! అవును. ఒక దాంట్లో లాస్ పోయినా ఒక దాంట్లో లాభం వస్తది.
లాభం వస్తుంది, ధరలు కలిసి వస్తాయి.
అవును.
మనకు 2 ఎకరాల పొలం ఉన్నది, 4 రకాల పంటలు వేసుకోవాలి.
అవును.
మనం అర ఎకరా 4 ఎకరాల పంటలు వేసుకుంటే ఓ పంట దెబ్బతిన్నా ఇంకో పంట పండుతుంది, ధర లేకుండా కలిసి వస్తుంది.
వస్తది.
రైతు అనేవాడు నిలదొక్కుంటాడు. ఒకటే పంట వేసినప్పుడు ధర లేదంటే వాతావరణం లేదు, పంట పండలేదు, అప్పుడు చాలా ఇబ్బందుల పాలవుతాడు.
అవును. అవును. ఓసారి పంట పండిన రేటు ఉండదు.
రేటు ఉండదు.
అవును.
అందుకే నేను ఖచ్చితంగా 5-6 రకాల పంటలు వేస్తాను. ఇప్పుడు ఉల్లి, వెల్లుల్లి, అల్లము, పసుపు, పొగాకు, కంది, ఇట్లా 6 రకాల 7 రకాల పంటలు వేసిన.
హ్మ్. ఆ! ఆహా!
నాకున్న 6 ఎకరాల పొలంలో 6 రకాల పంటలు వేసిన.
అన్ని ఎకరెకరా.
అన్ని ఎకరాలు అంటే పసుపు తక్కువ ఉంది ఎకరా కంటే, కానీ ఉల్లి 2 ఎకరాలు ఉంది.
అవును. హ్మ్.
ఉల్లి డిమాండ్ బాగుంది, మార్కెట్ తెలంగాణ ఏపీలో ఎవరు చేస్తలేరు అని చెప్పి బాగా డిమాండ్ ఉంది వెల్లుల్లికి.
ఆ! ఎవరు చేసలేరు కాబట్టి రేట్ ఇట్లొచ్చింది ఈసారి.
ప్రకృతి వ్యవసాయంలో తక్కువ చాలా చేసేవాళ్ళు, ఇక ఈ మధ్యన కొందరు వస్తున్నారు.
అవును. ఆ!
సరే, వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ప్రకృతి వ్యవసాయం చేయాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాం.
చూసిర్రు కదా, బాబాయ్ గారు ఇంత ఏజ్లో ఇన్ని రకాల పంటలు ఆర్గానిక్ గా పండించి సేల్ చేస్తుండు. అలాగే బాబాయ్ గారు ఈ పంటలకు ఇచ్చే కషాయాలు ఏంటివి అనేది ఒకసారి చూద్దాం రండి. ఇదే బాబాయ్ గారు చేసే కషాయాల క్షేత్రము. ఇప్పుడు ఏం కషాయాలు ఉన్నాయో చూద్దాం రండి. చాలా రకాలు చేసుకున్నారు బాబాయ్ గారు కషాయాలు.
నేను ముఖ్యంగా 4 రకాల కషాయాలు చేస్తాను.
ఆ!
వేపగింజల కషాయం ఒకటి, దశపాటి కషాయము, అగ్నాసనము, పంచగవ్య, ఈ 4 ముఖ్యమైనవి.
ఆ! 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 ఇవన్నీ మీ పంటలకేనా సేల్ చేస్తారా?
లేదు, నేను అమ్ముతా, మార్కెట్ చేస్తాను. మా పంట కాకుండా నేను సేల్ చేస్తాను, మార్కెట్ చేస్తాను.
మార్కెట్ చేస్తారా? ఆ!
అన్నిటికీ అవసరం ఉన్న వాళ్ళకు నాకు ఆన్లైన్ ద్వారా బుక్ చేస్తారు, మేము పంపిస్తాం ఎక్కడైనా కూడా.
ఆహా! ఆ! ఇది గిట చేసి బిజినెస్ చేస్తున్నావు.
వ్యాపారం చేస్తాం. మరి ఉట్టి వ్యవసాయం మీద మనము ఎక్కువ బతకలేము మనం, కాబట్టి మనం ఖచ్చితంగా ఏదైనా సైడ్ వ్యాపారం, సైడ్ ఇన్కమ్ ఉండే విధంగా చేసుకోవాలి.
బతకలేము. అవును. అయితే ప్రకృతి వ్యవసాయంలో ఇవన్నీ చేసుకునే వసతి లేని వాళ్ళకు మీతో ఆర్డర్ పెట్టుకుంటారు.
చాలామంది కొంటారు మా దగ్గర. చేసే వసతి కావాలి, వాళ్ళకి వస్తువులు దొరకాలి, తెలవాలి, ఇవన్నీ సమస్యలు అన్నట్లు.
అవును అవును, తెలవాలి. దొరకవు కొన్ని, ఇప్పుడు సిటీ జాగాలలో దొరకవు.
దొరకాయి, దొరకాయి.
అవును అవును బాబాయ్ గారు, ఇప్పుడు ఇది రైతులకే ఇస్తారా, మన మిద్దె తోట మిత్రులకి ఇస్తారా?
ఎవరికైనా ఇస్తాం మేము. మినిమం 10 లీటర్లు, మేము 10 లీటర్లు మినిమం 10 లీటర్లు ఇచ్చారు.
10 లీటర్లు, అంతకంటే తక్కువ పెట్టుకోవద్దు.
తక్కువ పెట్టుకోవద్దు, ఎందుకంటే మిద్దె తోట వాళ్ళకు ఒక 4-5 మంది కొంటారు.
ఓకే. అవును అవును, తీసుకుంటారు అట్లా.
ఎవడో కొన్ని గ్రూపులు మిద్దె తోట వాళ్ళవి, ఆ గ్రూప్లో కొనుక్కొని తలా ఇంత తీసుకుంటారు వాళ్ళు.
ఎందుకంటే మన వాళ్ళు మిద్దె తోట వాళ్ళే ఎక్కువ కదా.
ఎక్కువ.
అట్లా మీరు సేల్ చేస్తామంటే నేను మిమ్మల్ని కాంటాక్ట్ అవుతా.
అవు మిత్రులు. అవు ఇప్పుడు హైదరాబాద్లో కూకట్పల్లి కాడ 3000 మంది మిద్దె తోట వాళ్ళు భారీ ఎత్తున కొంటారు వాళ్ళు.
అవును అవును. ఎన్ని రకాల కషాయాలు ఉన్నాయా?
మొత్తం 4 రకాలు: వేప గింజల కషాయం ఒకటి, దశపత్ర కషాయం ఒకటి, అగ్నాస్త్రం ఒకటి, పంచగవ్య ఒకటి.
4 రకాలు. పంచగవ్య.
పంచగవ్య అనేది గ్రోత్ ప్రమోటర్, బాగా బలం, మొక్కలు ఆరోగ్యంగా బలంగా వచ్చేది పంచగవ్యతోనే వస్తాయి.
అవును, పచ్చదనంతో గిట వస్తాయి. అవును,
దాన్ని వేరుకి ఇవ్వాలి, స్ప్రే 2 రకాలుగా పనిచేస్తుంది పంచగవ్య.
స్ప్రే చేయొచ్చు, మొక్క మొదట్లో పోసుకోవచ్చు.
మొక్క మొదట్లో పోసుకోవచ్చు అన్నట్టు. అది మామూలుగా ఆవు పేడ, ఆవు నెయ్యి, పాలు, పెరుగు, మూత్రము, కళ్ళు, కొబ్బరిలు, బెల్లము, అరటిపండ్లు వీటితో తయారవుతుంది.
అవును అవును, చాలా వస్తువులు అవసరం,
ఇది జర వస్తువులు అవసరము, జర కాస్ట్లీ కూడా ఎక్కువ అవసరం, దీనికి ధర కూడా ఎక్కువ అవసరం.
ఎక్కువ అవసరం.
ఇది పంచగవ్య
అది ఒకవేళ 10 లీటర్లు కొన్నామనుకో ఎంత రేటు ఉంటుంది?
6 నెలల వరకు నిల్వ ఉంటాయి ఇవి.
అవును అవును.
6 నెలల వరకు మేము మామూలు 9 రూపాయలు లీటర్ ఇస్తాం. ఇది 18 900 విత్ క్యాన్తో ఇస్తాం అన్నట్టు.
ఆహా.
10 లీటర్ can
okay okay. ఒక 1000 రూపాయలు పెడితే 10 లీటర్ల క్యాను 900.
900, 900 10 లీటర్ can ఇస్తాం, క్యాన్తో సహా ఇస్తాం మేము అన్నట్టు.
మరి అది ఇప్పుడు లీటరు ఉంటది కదా పంచగవ్య, ఎన్ని లీటర్ల నీళ్ళ కలుపుకోవాలి?
ఇంచుమించు మిద్దె తోటలకైతే 1:10 చెప్తాం. 1:10 10 లీటర్ నీళ్ళు కలుపుకొని స్ప్రే చేయాలి, అడుగున పోయాలి అన్నట్టు.
రైతులకైతే
జర మోతాదు ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటది.
మిద్దె తోటలో ఏంటంటే మట్టి తక్కువ ఉంటుంది, మట్టి తక్కువ ఉంటుంది, దానికి పోషకాలు ఎక్కువ అవసరం మిద్దె తోటకు.
చిన్న మొక్కలు, చిన్న కుండీలు, మట్టి తక్కువ. అవును అవును అవును.
భూమిలో ఇట్లా కాదు, భూమి అది విశాలంగా ఉంటుంది, భూమి వేరు వ్యవస్థ దూరం పోతుంది, గాలి వస్తుంది, కాబట్టి దానికి డోసు తక్కువైనా ఓపుతుంది. దీనికి డోసు తగ్గొద్దు,
మొక్కలు భూమిలో ఉన్న పోషకాలను తీసుకుంటాయి.
తీసుకుంటుంది. ఇదేమో తీసుకోదు, మట్టి కొద్దిగా ఉంటుంది, మొక్కకు అవసరం ఎక్కువ అన్నట్లు.
అవును, తీసుకోదు ఎక్కువ.
దాని నుంచే తోట.
అవును అవును అవును.
దాని తర్వాత దశపండి కషాయం. దశపండి కషాయం అంటే మనకు అల్లము, వెల్లుల్లి, పసుపు, మిర్చి, పొగాకు ఇవి కేజీ కేజీ వేస్తాము.
ఆ! హ్మ్.
అందులో మళ్ళీ 10 రకాల ఆకులు వేస్తాము, 40 లీటర్ల ఆవు మూత్రం పోస్తాము, ఒక కేజీ 2 కేజీల పేడ, కొద్ది అంత పుట్టమట్టి, మిగతా నీళ్లు నింపి ఈ డ్రమ్ము తయారు చేస్తాం.
ఆ! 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 ఆ!
ఆకులు వేస్తాం, అన్ని ఆకులు దంచేస్తాం, 10 రకాల ఆకులు, ఉమ్మెత్త, వేప, సీతాఫలము, కానుగ, ఇలా ఆకులు అన్నీ ఇస్తాము.
ఆ! అందుబాటులో ఉన్న ఆకులు.
ముఖ్యంగా ఏంటంటే ఈ తూటికాడ, ఉమ్మెత్త, సీతాఫలము, వావిలి, వేప ఇవి ముఖ్యమైనవి.
హ్మ్. ఉమెన్. ఆ! అవును.
అవి వేసి రోజు 40-40 రోజులు తయారవుతుంది.
40 రోజులు ఫర్మెంట్ జేయాలి.
పర్మనెంట్గా రోజు కలపాలి,
రోజు కలపాలి. అవును.
కలిపితే అది మనకు 40 రోజులు తయారైతే దాన్ని మనము 100కి 5 లీటర్లు కలిపి స్ప్రే చేసుకోవాలి.
ఓహో! 100కి 5 లీటర్లు కలిపి స్ప్రే చేసుకోవాలి.
అది ఈ చిన్న చిన్న పురుగులు తెగుళ్ళకు బాగా పనిచేస్తుంది దశపండి కషాయం అనేది.
పని చేస్తది.
అది కూడా 6 నెలలు నిలువ ఉంటుంది.
ఇప్పుడు మొక్కలు మాడిపోతున్నాయి. ఆకనేది టమాటో, వంగ, బీర వాటికి ఏం స్ప్రే చేసుకుంటే బావుంటది?
అది దోమ వల్ల వస్తుంది. ఆ దోమ వల్ల, ఈ దోమ ఎక్కువ ఉంది, ఆ దోమ వల్ల రసం పీల్చే పురుగులు పీల్చి ఆ దోమ వల్ల ఆకు తెల్లగవుతుంది.
ఆ! హ్మ్.
ఆ పత్రహరితం అనే దోమలు తిని ఆ చేసినట్లు కనిపించదు, మరి మనకు కనిపించదు, బ్యాక్టీరియా కదా కనిపించదు, పని చేస్తుంది.
కనిపియట్లేదు లేదు ఆకుల మీద కనిపించదా? ఈ దశపర్ణి కషాయం పనిచేస్తుందా? ఓకే ఓకే.
దశపడి కషాయము దాని లోపల మట్టి కానీ బూడిద కానీ కలిపి కొట్టాలి. దాంట్లో మిద్దె తోట వాళ్ళు కదా, మీరు మామూలుగా బూడిద చల్లుకున్నా మీకు చాలా వరకు కంట్రోల్ అవుతుంది. బూడిద చల్లుకుంటే ఆ బూడిద అంటే మీరు తొలుత నీళ్లు స్ప్రే చేయాలి, చేసి ఆ పదం మీదనే బూడిద చల్లాలి, పదం మీద పట్టుకుంటుంది, చాలా వరకు కంట్రోల్ అవుతుంది తెగులు రోగాలు.
కంట్రోల్ అవుతుందా? అవును అవును, బూడిద వల్ల. బూడిద చల్లాలి. ఆహా. అది ఉదయం చల్లాలా సాయంత్రమా?
సాయంత్రం అయితే బాగా ఈ కాలంలో.
అదే. ఉమ్.
అది మూడోది వేప గింజల కషాయం.
ఆ, వేప గింజ.
ఈ వేప, కానుగ, సీతాఫలం 3 గింజలు దంచి తయారు ఆవుమూత్రం పోసి తయారు చేస్తాం అన్నట్టు. ఇది 6 నెలలు ఉంటుంది.
ఉమ్.
ఇది రాకముందు జాగ్రత్తగా బాగా పనిచేస్తుంది.
అంటే మనం రాకముందే 15 రోజులకు ఒకసారి స్ప్రే.
రాకముందు 15 రోజులు 20 రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోవాలి. దాని చిన్న చిన్న లార్వాలు, చిన్న చిన్న దోమలు, చిన్న చిన్న పురుగులు, గుడ్లు పోతాయి దాని నుంచి.
ఆ. ఉహుం.
అగ్నాశ్రమం అనేది ఉడకబెట్టి తయారు చేస్తాం.
ఆ, అవును.
20 లీటర్ల ఆవుమూత్రంలో ఒక కేజీ పొగాకు, కేజీ వెల్లుల్లి, కేజీ మిర్చి వేసి మెత్తగా దంచి ఉడకబెడితే మనకు సుమారు 16-17 లీటర్లు వస్తుంది.
ఆ, ఆ, ఆ. ఉమ్.
దాన్ని 100కు 3 లేక 4 లీటర్లు కలిపి స్ప్రే చేసుకోవాలి. దీని నుంచి లావపాటి పురుగు కూడా పోతాయి అన్నట్టు పురుగులు.
అవునా? ఆహా. అదేం రేట్ ఉంటుంది?
అది మేము అది మనకు 1600 20 లీటర్ 80 రూపాయలు లీటర్ ఇస్తాం. అది 80 రూపాయలు లీటర్.
ఓకే, 80 లీటరు. ఉహుం.
ఇవన్నీ మీరు ఫోన్ చేసినంటే నా ఫోన్ ద్వారా మేము పంపిస్తాం.
ఉమ్.
నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9966984871, 9966984871. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఎప్పటికి అందుబాటులో ఉంటాము. మీకు కషాయాలు కావాలన్నా, మందులు కావాలన్నా, ఉల్లి, వెల్లుల్లి ఏది కావాలన్నా కూడా పంపిస్తాం మేము ట్రాన్స్పోర్ట్లో.
ఏది కావాలన్నా పంపిస్తారు.
క్రాంతి, SRMT, నవత ఇలా ట్రాన్స్పోర్ట్లో పంపిస్తాం మేము అందరికీ.
ఆ. ఓకే, ఎక్కడైనా పంపిస్తారు.
ఎక్కడైనా పంపిస్తాం. ఏపీ, తెలంగాణ, క్రాంతి ట్రాన్స్పోర్ట్ ఎక్కడైనా పంపిస్తాం మేము.
ఉమ్. అయితే ఇట్లా క్యాన్లలో ప్యాక్ చేసి పంపిస్తారు.
కేరళ బ్యాగ్ పంపిస్తాం.
ఓకే ఓకే, thank you బాబాయ్ గారు.
మంచిది మంచిది.
మాకు మిద్దె తోటలు చేసుకునే వాళ్ళకు చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే ఆర్గానిక్ పంట కొనే వాళ్ళకు కూడా మీ ద్వారా కొన్ని విషయాలు తెలుసుకున్నాము. మరి చూసిరు కదా బాబాయ్ గారు ఆర్గానిక్ గా ఎన్ని కషాయాలు తయారు చేసుకున్నారో. మీకు ఎవరికైనా కావాలంటే బాబాయ్ చెప్పిన నెంబర్కి కాల్ చేయండి. మీకు ఏ కషాయాలు కావాలన్నా ఎంత దూరమైనా పంపిస్తాడు. Thank you బాబాయ్ గారు, ఎన్ని విషయాలు మీ ద్వారా తెలుసుకున్నామో.
Thank you, thank you.
నాకు కోఆపరేట్ చేసినందుకు మీకు thank you.
తప్పకుండానమ్మా, తప్పకుండా.